మా ఇంత పెద్ద డాన్సర్ రా మా వాడు చరణ్ అనే చరణ్ అనే అతను చిరంజీవి గారి తర్వాత తీసుకొచ్చి ఆ డ్యాన్స్ని తను తీసుకెళ్ళి ఎక్కడో చేశారా, తన్ని మీరు ఎందుకు వాడుకోలేదని నా బాధ.
వాడుకోండిరా అని. వాడుకోండిరా అని. హ్మ్.
డాన్స్ మాస్టర్ని నేను అరిచాను, డాన్స్ మాస్టర్ సరిగా యూజ్ చేసుకోలేదని నా బాధ, అంతే.
ఇక నుంచి అందరూ యూజ్ చేసుకుంటారు. ఎందుకంటే హ్మ్.
చేయాలి, అది చేయాలి అండి. స్టారు ఫ్యాన్స్ ఎలా వస్తారు థియేటర్కి? రామచా మచా పాట విని ఓకే ఈ పాట మా హీరో గారు డ్యాన్స్ అద్భుతంగా ఆడి ఉంటారని వచ్చింటారు. బట్ ఎక్కడ ఏమి లూప్ అవ్వలేదే, అది ఎవరు మిస్టేక్? కంప్లీట్లీ కొరియోగ్రఫీ మిస్టేకే. కొరియోగ్రఫీ సరిగా చేయలే అంతే. నా ఇష్యూ కొరియోగ్రాఫర్స్ పైన నా ప్రాబ్లం అంతా, not with hero. ఆయన గోల్డ్, చరణ్ అనేవాడు గోల్డ్ హ్యూమన్. అసలు ఆయన లాంటి ఎవరు, అలాంటి మనుషులు కష్టం. ఒక ఫాదర్ లెగసీ తీసుకెళ్ళి అంత చాలా ఒక లెగసీని, ఆ ఫాదర్ పెట్టిన లెగసీని ఆ స్థాయిలో ఇంకా నిల్ నించోబెట్టుకోవడం చాలా కష్టం.
చాలా కష్టం. అవును. అంత ఆ స్థాయిలో ఉండి కూడా అంతే హంబుల్‌గా ఉంటారు.
అంత అంత ఈక్వల్గా లోవర్గా ఉండడం అనేది.
అవును. అవును.
అందుకే నేను ఎప్పుడు మెగా హార్ట్ స్టార్ అని పిలుస్తాను చరణ్ నన్ను.
హ్మ్.
చరణ్ చరణ్ గారిని ఎప్పుడు అలానే పిలుస్తాను. ఆయన ఓజీ చూసిన తర్వాత Thaman ఏం చేసావు అసలు, నువ్వు ఫైర్ మోడ్ అబ్బా, చేతుల్లో చేతుల పైన కెరసిన్ పోసుకుని వాయించావా అని అడిగాడు.
అవును. ఈ ఎక్స్‌ప్రెషన్ ఎవరు వాడు వాడు
ఇంత ఫైర్ మోడ్లో వాయించావని అన్నాడు. అన్న మీరేంటి ఇలా యూజ్ చేశారు వర్డ్స్ అన్నాను.
హ్మ్.
సో మేమందరం బాగానే ఉన్నాం. ఇక్కడ ఫ్యాన్స్ ఏదో హేట్రెడ్ స్టార్ట్ చేశారు, ఎవడో ఎవడో పెట్టాడు కొంచెం, వాడి పేర్లని నేను చెప్పడం లేదు కదా, but they took that thing wrong here.
హ్మ్.
వాడుకోలేదు. చరణ్ అనే ఒక గొప్ప డాన్సర్ ఉన్నాడు, తను ఎవరు మీరు సరిగా వాడుకోలేదు గేమ్ చేంజర్లో అనేది నా బాధ. మేము ఇంత పాటలు చేసామండి. శంకర్ సినిమా అంటే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
అవును. అవును. అవును.
పాటలు ఓ వా Visual fest, dance కుమ్మేస్తారు అసలు, ఎవరెవరితో అర్జున్తోనే ఎక్కడితో చేయించి.
Visual feast.
సో ఇంత పెద్ద డాన్సర్ అయ్యా మీరు ఎలా వదిలేశారు? అది నా బాధ, అది నా కోరియోగ్రాఫర్ పైన
కానీ పెట్టడం పెట్టడం కూడా పెద్ద స్టార్‌లను, పెద్ద డాన్స్ మాస్టర్‌లని పెట్టారు. హ్మ్.
ఎగ్జాక్ట్లీ అది నా బాధ అండి.
హ్మ్.
జరగండి జరగండి అంటే ఒక ఒక స్టెప్ వేసి ఉంటే ఆ పాట నేను చాలా చేశాను. నేను చాలా ఓపిక అండి, రెండేళ్ళు ఆ పాటను కడుపులో పెట్టుకుని తిరిగానండి.
అవును.
అంటే పద్దెనిమిది నెలలు మోసాను ఆ పాటను నేను కడుపులో. ఇది ఎక్కడ పాట చెడిపోతుందా రిలీజ్ అయ్యేటప్పటికి, అంత పెద్ద సినిమా ఎప్పుడో రిలీజ్ అయింది అవ్వాల్సిన సినిమా ట్వంటీ ట్వంటీ వన్లో కంపోజ్ చేసాం పాటలు, ట్వంటీ ట్వంటీ ఫోర్ జాన్లో రిలీజ్ అయింది. నా బాధను ఎక్కడ చెప్పుకోను,
పైగా ఒక పాట లేనే లేదు.
ఓ పాట లేనే లేదు. సో మూడేళ్ళు నేను ఆ పాటని కడుపులో పెట్టుకుని తిరిగాను, ఎక్కడ లీక్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుని.
హ్మ్.
అప్పుడు కూడా దోపు ఎక్కడో షూట్లో నుంచి వచ్చేసింది. ఎంతో మనకి శంకర్ సినిమా అన్నప్పుడు మనం కూడా రెక్కలు విరుచుకుంటాం కదా.
అవును.
ఒక్క రూపాయి నయా రూపాయి ఆ సినిమా నుంచి నేను ఇంటికి తీసుకెళ్ళలేదు, అంతా సినిమాకే పెట్టాను. రాజుగారు ఏం బడ్జెట్ ఇచ్చారో మొత్తం సినిమాకే పెట్టాను. ఆ రాజుగారికి తెలుసు క్లియర్గా, he knows everything. Thaman ఏమన్నా ఇంటికి తీసుకెళ్తున్నావా డబ్బు? లేదండి సినిమాకే అండి, అంతే చేసేద్దాం సార్, ఏదో చేద్దాం సినిమా అంతే. So we all live for cinema అండి. That's what we're all unique always. ఇక్కడ ఎవరి గురించి మనం తప్పుగా మాట మాట్లాడగలదు. నాకు కొరియోగ్రాఫర్స్ పైన issue, I want to clarify. మీరు మంచి వాళ్ళు అడిగారు, లేకపోతే ఇది ఇంకా ప్రొలాంగ్ అవుతూ ఉండేది ఇష్యూ, ఏదో నెగిటివిటీ ప్రొలాంగ్ అవుతూ ఉండేది.
అవును. అవును.
I'm a very happy person అండి. మీరు నా గురించి తెలుసు, ఎప్పుడూ హ్యాపీగానే ఉంటాను. నాకు ఎవరితో ఏ ఎనిమీ లేని ఒకే హ్యూమన్ తమన్.
అవును.
ఎవడ నేను తప్పు చెప్పానా, నేను తప్పు చేసినా వాడి కాల్లో రాత్రి పన్నెండింటికి పడిపోతాను నేను వెళ్ళి, సారీరా రేపు, because next day morning I get up, I wake up with no enemies.
ఫ్రెష్గా ఫ్రెష్గా అవును.